ఈరోజు వెన్నుపోటు దినోత్సవంగా అవినీతి పార్టీ కార్యక్రమం చేపట్టింది లెవెన్ రెడ్డి అండ్ కో మీకు చెప్తున్న నిజమైన వెన్నుపోటుదారులు ఎవరు తోడుగా నిలిచిన తల్లికి అదేవిధంగా నీ గెలుపు కోసం నీ నీ యొక్క గెలుపు కోసం పాదయాత్ర చేపట్టిన చెల్లిని వెన్నుపోటు పడిచింది నువ్వా కాదా సొంత బాబాయిని కదిరి గొడ్డలితో నరికి చంపిన వ్యక్తులు మీరు కాదా నిజమైన వెన్నుబోటుదారులు ఎవరో ప్రజలకు బాగా గమనిస్తున్నారు ఇకపోతే ఒక వ్యక్తి గతంలో మన పార్టీ మా పార్టీలో ఉన్న వ్యక్తి తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సిబిలో పోవడం జరిగింది ఆయన నిజ జీవితం ఏమంటే ఆయన ఎవరికి తెలియదు ఆయన వ్యక్తిగతంగా ఆర్థికంగా ఉన్నాడో లేదు తెలియదు కేవలం రాజకీయం భిక్ష పెట్టింది దీనికి కందికుండ వెంకటప్రసాద్ గారే ఈ నియోజకవర్గ ప్రజా నాయకుడు ఎవరంటే కందికుండ వెంకటప్రసాద్ గారే అటువంటి వ్యక్తిని నువ్వు విమర్శించున్నావంటే అన్నం పెట్టిన తల్లిని వెన్నుపోటు పరిచినట్లే యా ఇకనైనా నువ్వు తెలుసుకొని మాట్లాడు నీకి నీ ఇంకా రాజకీయ భవిష్యత్తు పెట్టింది ఎవరో నువ్వు ఆలోచించుకొని మాట్లాడు ఏమి మహిళల్ని గౌరవించడమా మహిళల్ని గౌరవించడం ఇక్కటి మా యొక్క నాయకుడు తెలుగుదేశం పార్టీ శాసన కందికుంట వెంకటప్రసాద్ గారు ఏ విధంగా గౌరవిస్తారో ఒక్కసారి మీరు తెలుగుదేశం పార్టీలో ఆయన చైర్పర్సన్ గా చేసిన మీ భార్యను అడుగు అదే విధంగా అప్పుడు ఉన్న సభ్యులను అడుగు ఇప్పుడు ఏ విధంగా ఇప్పుడు కౌన్సిల్ సభ్యులు నీ యొక్క నోటిధులతో నీ యొక్క అవినీతి చేసిన మున్సిపాలిటీలో నీ పక్కన కూర్చోవడం ఇష్టం లేక వైఎస్ఆర్ పార్టీలో నుంచి ఈ పార్టీ అవినీతి పార్టీలోకి ఇంకో అవినీతి పరుగులు వచ్చేసాడు ఆ గప్పు పేరు మాకు ఏడు అని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీని వదిలి వైఎస్ఆర్ సిపి పార్టీ వదిలి తెలుగుదేశం పార్టీని నమ్మి వచ్చారు అదే విధంగా నమ్మిన వ్యక్తుల్లో కూడా ఏ స్థానంలో పెట్ట పెడతానారో కందికుండ వెంకట్రసాద్ గారు ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ సిపి నాయకులుంటే అడుగు ఇకపోతే బావతి గారిని చైర్పర్సన్ చేసిన ఘనత కూడా కేవలం కందికుండ వెంకటప్రసాద్ గారికే దక్కుతుంది ఏ విధంగా చెప్తావయ్యా కుక్కకైనా అన్నం పెట్టే పెడితే విశ్వాసం ఉంది ఆ విశ్వాసం కూడా లేదు కదా ఆయనకి లెవెన్ రెడ్డి గారు లెవెన్ రెడ్డి లెవెన్ రెడ్డి అంటున్నాం నిజంగా లెవెన్ రెడ్డి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ సిపి పార్టీ గల్లైతంది మీకు నోటీసులతో ఏమంటే ప్రజలు ఉన్నారని ఊగిపోతున్నామేమో నీ మా నాయకుడిని కూడా ఒకటి కోరుకుంటున్నాం ఇలాంటి నోటీసులు అనే వ్యక్తులకి మాకు సమాధానం చెప్పాలి అని చెప్పేసి మాకు ఫ్రీ హ్యాండ్ ఇస్తే కనుక ఇలాంటి నా కొడుకులని ఏ విధంగా చించి చీలేస్తామో మీరు చేసిన అవినీతిని ప్రజల ముందు తీసుకుని వెళ్ళి న్యాయ వ్యవస్థలో పిలిచి వాళ్ళకి శిక్షించే విధంగా మేము చర్యలు చేపడతామని మాకు ఫ్రీ హ్యాండ్ మా అని చెప్పిగా గారికి విజ్ఞప్తి చేస్తున్నాం ఇకపోతే అజ్ఞాత మిత్రుడు అజ్ఞాత శత్రువు లేకపోతే గెలిచేవులు కాదు అజ్ఞాత శత్రువు అజ్ఞాత మిత్రుడు కాదయ్యా ప్రజా తీర్పుతో గెలిచినాము ప్రజల దీవెనతో గెలిచినాము మీ మాదిరిగా అవినీతి పార్టీలో అవినీతి పరుగులన్నీ మనకు ఓట్ వేయలేదు అభివృద్ధి చేస్తారని చెప్పి కేవలం కందికుండా ఉంటేనే కది అభివృద్ధి చెందని ఓటేశారు నీ యొక్క వ్యక్తిగత విషయాలు నీ యొక్క నీకు నీ యొక్క వ్యక్తిగతంగా వ్యక్తిగత శత్రువు వ్యక్తిగత మిత్రుడుగా ఉన్న మగ్గులు ఆలౌట్ భాష ఆలౌట్ భాష అంటే ఎవరు మాజీ ఎమ్మెల్యే శాసనసభులు ఆలౌట్ భాష వీళ్ళకి అజ్ఞాత మిత్రుడుగా ఉండి అజ్ఞాత శత్రువుగా ఉండి మా దగ్గర నటిస్తుంటే నీ వ్యక్తిగత జీవితం గురించి తెలుసుకున్న మా నాయకుడు మా నియోజక శాసనసభ్యులు తెలుసుకొని నీ ఏ విధంగా పక్కన పెట్టినాడో నీకే తెలుసు బాగా అటువంటి వ్యక్తి నీ పక్కన పెట్టాలని ఆవేదన చెందకుండా నా యొక్క వ్యక్తిగత విషయాలు తెలుసుకున్నారని ఆలోచనతో నీ యొక్క మనస్తావం చెంది నీ యొక్క శారీజంగా పోయి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినంతేగాని నీ యొక్క ఆలోచన పరంగా నువ్వు తెలుసుకో నువ్వు గదిలో ఈ విధంగా అభివృద్ధి చెందినావంటే నీ యొక్క కుటుంబం తెలిసిందంటే నీకు యొక్క చైర్పర్సన్ గా నీకు భిక్ష చేసిందన్న ఎవరంటే కేవలం కందికుంట వెంకటప్రసాద్ గారే అదే విధంగా జిల్లా అధ్యక్షుడు తెలుగు అధ్యక్షులుగా చేసిన ఘనత కూడా కందికుంట వెంకటప్రసాద్ గారే దక్కుతుంది నువ్వు విధంగా నీ యొక్క నోటిదుగులు ఆపుకోకపోతే రాబోయే రోజుల్లో నీకు ఏ విధంగా మేము సమాధానం చెప్పాలో చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని తెలియజేసుకుంటున్నాను